కళ్యాణ్ ఇంటికి వచ్చి తాతయ్య, అమ్మమ్మ అందరూ కూడా రండి అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఇక అందరూ కూడా వస్తారు. ఇక అక్కడికి వాళ్ళు వచ్చాక కళ్యాణ్ ఇలా అంటూ ఉంటాడు, అన్నయ్య బ్రతికే ఉన్నాడు తాతయ్య అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అది విని అక్కడ ఉన్న అపర్ణ అయితే ఇలా అంటూ ఉంటుంది, అవును కళ్యాణ్ చెప్పింది నిజమే, నా కొడుకు రాజు బ్రతికే ఉన్నాడు అని చెప్పి అంటుంది. అది విని ధాన్యలక్ష్మి, స్వప్న వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి ఈ విషయం అపర్ణకు కూడా తెలుసా అని చెప్పి అనుకుంటారు. ఇక తాతయ్య అయితే మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే వెళ్ళి వాడిని ఇంటికి తీసుకురా అని చెప్పి తాతయ్య అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న కావ్య అయితే లేదు తాతయ్య గారు లేదు, నేనే అతన్ని తీసుకువస్తాను, ఇప్పుడు అప్పుడే కాదు, అతని మనసు కొంచెం కుదుట పడ్డాక, అతను ఆరోగ్యం బాగున్నాక నేనే అన్నీ నచ్చజెప్పి ఇక్కడ తీసుకువస్తాను తాతయ్య గారు, ఇప్పటి నుండి ఆయన్ని తీసుకురావడం అంత కరెక్ట్ కాదు అని చెప్పి కావ్య అంటుంది. అది విని తాతయ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అసలు ఏంటి ఏమైందని, రాజుకి ఏమైంది అని నువ్వు అలా మాట్లాడుతున్నావు అని చెప్పి తాతయ్య అంటూ ఉంటాడు. అదేం లేదు మావయ్య తాతయ్య గారు, నేను ఖచ్చితంగా అతన్ని తీసుకువచ్చే తీరుతాను, అది నా బాధ్యత అని చెప్పి కావ్య తాతయ్యతో అంటుంది. అది విని ఇంట్లో వాళ్ళందరూ కూడా అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో యామిని అయితే రాజు దగ్గరికి వచ్చి ఒక పెళ్లి పత్రికను ఇస్తుంది. అది ఏంటా అని చెప్పి రాజు ఓపెన్ చేసి చూస్తాడు. ఇక చూసేసరికి యామిని అలాగే రాజు ఫోటోలు ఉండి రామ్ వెడ్స్ యామిని అని చెప్పి రాసిపెట్టి ఉంటుంది. ఇక వాళ్ళ పెళ్లి పత్రికే అంతే అని చూసి రాజు అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఇక యామిని అయితే ఏమంటావు బావా అని చెప్పి అంటూ ఉంటుంది. Please subscribe our channel.